Chandrababu Naidu గారు వితంతు పెన్షన్ల గురించి ఆయన ఆయన ఏదో చేయబట్టి పెన్షన్స్ ఇవ్వలేదని చెప్పేసి దాని మీద బురద చిమ్మటానికైతే మీరు రెడీగా ఉన్నారు. కానీ మీరు ఏ టయానికి అనేది చెప్పి ఏ టయానికి ఇచ్చారు? ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నుంచి మూడో తారీఖు లోపు ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకుండా, పెన్షన్ తీసుకుంటానికి వచ్చిన వాళ్ళు కనీసం టెంట్ కూడా వేయకుండా ఎండలో వృద్ధులు చనిపోతే దానికి ఎవరు బాధ్యులండి? మీరు కాదా? మీరు దుష్ప్రచారాలు చేయటానికే ముందుంటున్నారు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి Chandrababu నాయుడు గారిని, పోనీ Chandrababu నాయుడు గారికి తప్పే అనుకుందాం, కాదని నేను అనట్లా. మీరు చేసిన గొప్పతనం ఏంటి? టయానికి పెన్షన్స్ ఇచ్చారా? ఫస్ట్ తారీఖు నాడు మాకు పెన్షన్ తెచ్చి ఇచ్చారా? వితంతువులకి, వృద్ధులకి, వికలాంగుల్ని ఏం చేశారు? కనీస గౌరవం ఇవ్వకుండా మండు టెండలో నిలబెట్టి ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి చనిపోయిన వాళ్ళు అందరికీ కారణం ఎవరయ్యారు? మీరు కాదా? ఎంత ముప్పై ముగ్గురు చనిపోయారని చెప్పి పొద్దున్న మేము వార్తల్లో విన్నాం, టీ ఈనాడు వార్తల్లో ఏడు గంటలకి. దానికి కారకులు మీరు కాదా? మీరు ఉద్ధరించింది ఏంటి? Chandrababu నాయుడు గారి మీద బురద చిమ్మాలనే ట్రై చేస్తున్నారు కానీ మీరు చేసిన మేలేంటి? మీరు చేసిన గొప్ప పనులేంటి? మీరు ఏ రోజన్నా గొప్పగా ఏమన్నా పెన్షన్స్ ఏమన్నా ఇవ్వడానికి రెడీ అయ్యారా? ఇరవై ఎనిమిది నుంచి మూడో తారీఖు వరకు కూడా పెన్షన్దారులు ఎదురు చూస్తూనే ఉన్నారు. మూడో తారీఖు నాడు అకస్మాత్తుగా సాయంత్రం పూట మీరు ఇస్తే ఆ ఒత్తిడికి తట్టుకోలేక, ఎండ తాకిడికి తట్టుకోలేక చనిపోతే ఇప్పటికి సమాధానం లేదు. ఎంతమందిని చంపేస్తారు? శవరాజకీయాలు చేయొద్దు. శవరాజకీయాలు చేసేది మీరు. Chandrababu నాయుడు గారిని ఎందుకండి అంటారు? నేను పెన్షన్ తీసుకున్నటువంటి ఒక మహిళగా మాట్లాడుతున్నాను. పెన్షన్ టయానికి ఇవ్వకపోగా మాలాంటి పెన్షన్ వాళ్ళని ఇబ్బంది పెట్టి వృద్ధుల్ని చంపేసినందుకు మీరు ఏం సమాధానం చెప్తారు? దుష్ప్రచారం చేయమాకండి. ముందు మీరు చేసిన మంచి ఏంటో తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. Chandrababu నాయుడు గారు వితంతు పెన్షన్ల గురించి ఆయన ఆయన ఏదో చేయబట్టి పెన్షన్స్ ఇవ్వలేదని చెప్పేసి దాని మీద బురద చిమ్మటానికైతే మీరు రెడీగా ఉన్నారు. కానీ మీరు ఏ టయానికి అనేది చెప్పి ఏ టయానికి ఇచ్చారు? ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నుంచి మూడో తారీఖు లోపు ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకుండా, పెన్షన్ తీసుకుంటానికి వచ్చిన వాళ్ళు కనీసం టెంట్ కూడా వేయకుండా ఎండలో వృద్ధులు చనిపోతే దానికి ఎవరు బాధ్యులండి? మీరు కాదా? మీరు దుష్ప్రచారాలు చేయటానికే ముందుంటున్నారు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి Chandrababu నాయుడు గారిని, పోనీ Chandrababu నాయుడు గారికి తప్పే అనుకుందాం, కాదని నేను అనట్లా. మీరు చేసిన గొప్పతనం ఏంటి? టయానికి పెన్షన్స్ ఇచ్చారా? ఫస్ట్ తారీఖు నాడు మాకు పెన్షన్ తెచ్చి ఇచ్చారా? వితంతువులకి, వృద్ధులకి, వికలాంగుల్ని ఏం చేశారు? కనీస గౌరవం ఇవ్వకుండా మండు టెండలో నిలబెట్టి ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి చనిపోయిన వాళ్ళు అందరికీ కారణం ఎవరయ్యారు? మీరు కాదా? ఎంత ముప్పై ముగ్గురు చనిపోయారని చెప్పి పొద్దున్న మేము వార్తల్లో విన్నాం, టీ ఈనాడు వార్తల్లో ఏడు గంటలు, దానికి కారకులు మీరు కాదా? మీరు ఉద్ధరించింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారి మీద బురద చిమ్మాలనే ట్రై చేస్తున్నారు కానీ మీరు చేసిన మేలేంటి? మీరు చేసిన గొప్ప పనులేంటి? మీరు ఏ రోజన్నా గొప్పగా ఏమన్నా పెన్షన్స్ ఏమన్నా ఇవ్వడానికి రెడీ అయ్యారా? ఇరవై ఎనిమిది నుంచి మూడో తారీఖు వరకు కూడా పెన్షన్దారులు ఎదురు చూస్తూనే ఉన్నారు. మూడో తారీఖు నాడు అకస్మాత్తుగా సాయంత్రం పూట మీరు ఇస్తే ఆ ఒత్తిడికి తట్టుకోలేక, ఎండల తాకిడికి తట్టుకోలేక చనిపోతే ఇప్పటికి సమాధానం లేదు. ఎంతమందిని చంపేస్తారు? శవరాజకీయాలు చేయొద్దు. శవరాజకీయాలు చేసేది మీరు. చంద్రబాబు నాయుడు గారిని ఎందుకండి అంటారు? నేను పెన్షన్ తీసుకున్నటువంటి ఒక మహిళగా మాట్లాడుతున్నాను. పెన్షన్ టయానికి ఇవ్వకపోగా మాలాంటి పెన్షన్ వాళ్ళని ఇబ్బంది పెట్టి వృద్ధుల్ని చంపేసినందుకు మీరు ఏం సమాధానం చెప్తారు? దుష్ప్రచారం చేయమాకండి. ముందు మీరు చేసిన మంచి ఏంటో తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు.